సదాశివపేట మండలం నాగులపల్లి గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చాకలి ఈశ్వరమ్మ శివన్న, వార్డు మెంబర్ సభ్యులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి చాకలి ఈశ్వరమ్మ శివన్న మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో గ్రామాల్లో అభివృద్ధి జరగలేదని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగిందని తెలిపారు. గ్రామ ప్రజలు మరోసారి బీఆర్ఎస్ అభ్యర్థికి అవకాశం కల్పిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంబంధించి నాగులపల్లి గ్రామ ప్రజలము మరియు మహిళలు, యువకులు, రైతులు, మా సోతి మా తోటి మా తోటి కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కలిసి మాట్లాడుతున్నాము.
పక్కకి
మా ఊరు మా ఊరు ఇక్కడ ఎనభై ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఆరులో వచ్చింది ఇక్కడ నాగులపల్లి వచ్చి మాకు తొంభై ఐదు దాకా మేము ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నేషనల్ హైవే పోవాలంటే మేము చాలా చాలా ఇబ్బంది పడుతుంటిమి. చాలా ఇబ్బంది అంటే మేము ఏదైనా గింజలు ఏమైనా కొండవాలంటే నాలుగు ఎడ్లు ఎడ్లు కట్టి ఆ బండి తీసుకుపోవాల్సి వస్తుంది అర్రు అర్రు కొండవానికి. అంత మా ఆయాసం. అటువంటిది తొంభై ఐదులో మా టీడీ టీడీ ప్రభుత్వంలో టీడీ ప్రభుత్వంలో formation and metal road, voucher voucher tanker అరవై వేల లీటర్లు మరియు ఒకటి నలభై లీటర్లు, మళ్ళీ ఊళ్ళో సీసీ రోడ్లు సీసీ రోడ్లు మళ్ళీ పది పన్నెండు బోరింగ్లు, డ్రైనేజ్ డ్రైనేజ్ అన్నీ కూడా డెవలప్మెంట్ చేసాం. కొన్ని కొన్ని జాగాలు కాలేదు. చాలా డెవలప్మెంట్ మా పీరియడ్లోనే టీడీపీ అండ్ టీఆర్ఎస్ మా పీరియడ్లో ఐదు మంది సర్పంచ్లు మేమే గెలవ గెలిచాం గెలిచినాము. ఇప్పుడు కూడా చాలా డెవలప్మెంట్ కూడా చేయగ చేయగలుగుతాము. అంత అన్ని విధాలు కూడా చేయగలుగుతాము.
వాటర్ సౌకర్యం
సౌకర్యము మరియు సీసీ రోడ్లు మరియు మరియు ఊళ్ళో అన్ని అన్ని విధాలా మేము డెవలప్మెంట్ చేయడానికి మేము తయారున్నాము. అందరు కలిసి ప్రజలు అందరు కలిసి మా ఉంగరం గుర్తు గెలిపించాలని మనవి చేస్తున్నాము.
మన నాగులపల్లి గ్రామ ఓటర్స్కు, ప్రజలకు మరి అందు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత పంతొమ్మిది వందల తొంభై ఐదులో గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. అంతకుముందు అంగేపల్లి, చందాపూరు, నాగులపల్లి మూడు గ్రామాల్లో పంచాయతీ ఉంది. అందులో నుంచి మరి తొంభై ఐదు గ్రామ పంచాయతీ ఏర్పడ్డ నుంచి అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో మొట్టమొదటిగా మా సర్పంచ్ గెలిపించుకొని నాగులపల్లి గ్రామానికి అభివృద్ధి బాటలు అప్పుడే పడ్డాయి. ఇప్పుడు కొందరు కొందరు అంటున్నారు ఇరవై ఐదు మంది సర్పంచ్ చేసిర్రు అభివృద్ధి కావాలంటే, ఈ గ్రామంలో ఏ ఏ కనిపించే పని అంతా మేము చేసిందే ఉన్నది. వాటర్ ట్యాంక్ కానీ సీసీ రోడ్లు తొంభై తొంభై ఆరు తొంభై ఏడులో బీటీ రోడ్ ఆరు నుంచి మేము మనిషి నడవనీకి రాకుండే అప్పుడు బీటీ రోడ్ వేయించిన అప్పుడు బామ్మోను మంత్రి ఆధ్వర్యం లోపల ఆయన అండతో రోడ్ వేయించినాం. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో పది మేము ప్రభాకర్ ఎమ్మెల్యే ఉండి ఆ ప్రభాకర్ అండతో అప్పుడు మరి అప్పుడు మళ్ళీ బీటీ రోడ్డు ఆరు నుంచి వేపించడం జరిగింది. మళ్ళీ మొన్న నేను సర్పంచ్ నా పీరియడ్లో మన రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై ఇరవై మూడులో సీసీ రోడ్ శాంక్షన్, అది సారీ బీటీ రోడ్ శాంక్షన్ అయింది. ఆరు నుంచి కోటి ముప్పై లక్షల రోడ్ శాంక్షన్ అయింది. ఆ పని స్టార్ట్ అయ్యేలోపు ఎన్నికల కోడ్ పడడం వల్ల రోడ్ ఆగిపోయింది. గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు సుమారు సుమారు యాభై లక్షల సీసీ రోడ్డు వేయడం జరిగింది. అంటే గ్రామంలో ఉన్న ఏ అభివృద్ధి అయినా సరే మేము చేసిందే ఉన్నది. మరి సరే ఎవరి ఎవరిది ఎవరి ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పుకుంటారు, తప్పేం లేదు.
బీఆర్ఎస్
కానీ ఖచ్చితంగా ప్రజలకు మరి హ్యాండ్ బోరు కొట్టుకొని నీళ్లకు మహిళలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. మరి మిషన్ భగీరథ మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన ఘనత మరి మా గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి మేము వాళ్ళ అండతో మేము చేసినాము. గ్రామంలో ఉన్న ఎటువంటి మరి నూట ముప్పై ఐదు మందికి మరి ఆసరా పెన్షన్లు రెండు వేల చొప్పున నూట ముప్పై ఐదు మంది పెన్షన్లు ఇప్పించిన ఘనత మాది. రైతులకు రుణమా రుణమాఫీ కానీ, రైతు బంధు, రైతు బీమా ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందినాయి. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు మరొకసారి మమ్మల్ని ఆదరిస్తా ఆదరిస్తారని కోరుకుంటూ మరి ఖచ్చితంగా ఇంకోటి మా అభ్యర్థి చాకలి ఈశ్వరమ్మ శివన్న గారు మంచి సౌమ్యుడు. ఆయన ఏ రాజే పిలిచినా మన మన వద్దకు వచ్చి పాలన చేస్తాడు. మేము ఆధిపత్యము కోరుకోకుండా మరి ఆయన ఏ పని చిన్న పని శివన్న ఎక్కడున్నావు, శివన్న అర్ధరాత్రి అయినా వచ్చే వ్యక్తి. మరి పురుషులకు, మహిళలకు, వృద్ధులకు ఎవరికైనా యూత్కి చెప్తున్నాము, ఖచ్చితంగా శివన్న మంచి వ్యక్తి. ఆయన ఎక్కడున్నా అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ ఇంటికి వస్తాడు, మీరు చేసే పనిలో పాల్గొంటాడు, మీకు అందు ఎల్లకాలం అందుబాటులో ఉంటాడు, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే వ్యక్తి. మరి మంచిగా ఆలోచించి ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా ఈరోజు ఈరోజు ఐదు రోజులు పండుగ ఎలక్షన్ పండుగ కాదు, ఎల్లకాలం మనకి ఎవరైతే అండగా ఉంటారో.
గ్రామ పెద్దలకు చిన్నలకు మన చేసిన అభ్యుదయం చిన్న పిల్లలకు ఓటు ఉన్న వాళ్ళ గిట్ట లేని వాళ్ళ గిట్ట తెలుసు మన సంగతి.
పదిహేను చెక్ డ్యాములు కట్టినా డిగ్రీ సెట్లో ఉండి పదిహేను లక్షలు లోన్ ఇప్పించిన ఐదు ఐదు వేలు మన బుచ్చాని నా కమిషన్లో నేను పట్టుకున్న వాళ్ళకి అడగలేదు. ప్రతి కే చేను కాడ, రైతు చేను కాడ కోపులు కొట్టిస్తే వెయ్యి రూపాయలు నేను చేను కాడ ఇచ్చేసిన. ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఒక రోడ్డు నా చేను లేకున్నా మీ చేనుకి రోడ్డు వేసి ఇచ్చిన.
వాటర్ షెడ్ చైర్మన్.
ఆ రోడ్డు కూడా పైపు బండ్లు పోకపోతే పైపు తెచ్చేసి వేసిన. ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఏ క్యాండిడేట్ వేసి ఉంటాడో ఆ క్యాండిడేట్ వేసి ఉంటాడు. మనం చేసిన పనులు జరా దయచేసి మీరు ఆలోచన చేసుకొని గుర్తుంచుకొని ఓటేయగలరు.
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుకు ఓటేయగలరు.
మా గ్రామ నా పేరు మధు, నాగులపల్లి విలేజ్ నుంచి ప్రతి ఒక్క ఓటర్కి నా యొక్క హృదయపూర్వకంగా వందనాలు చేస్తున్నాను. మా ఊరు అభివృద్ధి అంటేనే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటేనే అభివృద్ధి. కాంగ్రెస్ ఇప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక్క పార్టీ కూడా గెలవలేదు. ఊరు అభివృద్ధి మొత్తం మాదే, శిశువులు ప్రతిదీ మాదే. యూత్ యూత్ బిడ్డ వార్డు మెంబర్లు నిలబడ్డారు, యూత్ బిడ్డ గెలుస్తారు. శివన్న ఈశ్వరమ్మ బిడ్డ గెలుస్తారు. అభివృద్ధి చూసి గెలుస్తారు వాళ్ళు. భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.